స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేను వర్ధంతి సందర్భంగా సంకాల సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి వైఎస్ విగ్రహానికి ముందుగా పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దివంగత రాజశేఖర రెడ్డి చనిపోయి పదిహేను సంవత్సరాలైనా కూడా ఆయనతో లాభం పొందిన ప్రతి ఒక్కరూ మర్చిపోయే ప్రసక్తే లేదని, పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు దివంగత రాజశేఖర రెడ్డి అని, ఆయన పాలన చేసిన ఆరోగ్యశ్రీ మరియు పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఏనాడు మర్చిపోలేమన్నారు. ఈనాడు ఎవరు అధికారంలోకి వచ్చినా కంపల్సరీగా చేయాలన్నారు. అలాగే ఈరోజు మహాకూటమి దొంగ హామీలతో ప్రజల్ని మోసం చేసి పట్టం కట్టారన్నారు. కానీ రాజశేఖర రెడ్డి ఇలాంటి మోసపూరిత మాటలు చెప్పలేదని, అందుకు ఆయనను చనిపోయినా పదిహేను సంవత్సరాలైనా ప్రజల గుండెల్లో ఉన్నారని తెలిపారు. అలాగే ఈరోజు రాజశేఖర రెడ్డికి శ్రద్ధాంజలి ఘటించిన పదహారు వార్డుల కార్పొరేటర్లకు మరియు ఆయన అభిమానులందరికీ ధన్యవాదాలు తెలిపారు.
జై జగన్, జై కాటసాని. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి.
ఈరోజు చేయడం జరుగుతుంది. దివంగత నేత రాజశేఖర రెడ్డి చనిపోయి దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాలు అయితేనే కూడా ఆయనతో లాభం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయన మర్చిపోయే ప్రసక్తే లేదు. అంటే పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఇంకా మనం ఇప్పుడుండే రాజకీయాల గురించి ఇంకా పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పెట్టినారు కాబట్టి ఇప్పుడుండే ఎవరు ఎవరు వచ్చినా ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళందరూ కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ చేయాల్సిందే, ఆరోగ్యశ్రీ చేయాల్సిందే, ఇవన్నీ కంపల్సరీగా చేయాల్సినవి మాత్రం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం మాదిరి హామీలు చెప్పి హామీలను ప్రజలకు ఏం చేయకుండా మోసం చేసే పరిస్థితి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ ఎవరు లేరు. ప్రజలకు ఏం మాట చెప్పినారో అవన్నీ నెరవేర్చగలిగినారు కాబట్టి ఈరోజు చనిపోయినా కూడా ఈనాటి వరకు కూడా రాజశేఖర రెడ్డి అంటే ప్రజలు తీ అంటే ఆయన బతికిన విధంగానే ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి చనిపోయినా కూడా వర్ధంతి రోజు ఇంత పెద్ద ఎత్తున మా కార్పొరేటర్లు అయితేనేమి, మా నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితే కూడా ఇంత పెద్ద ఎత్తున రావడం జరిగిందని వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ దివంగత నేత రాజశేఖర్ మరొకసారి ఆయనకు ఆయన చేసిన పనులు అవన్నీ కూడా ఆయన మొత్తంగా ప్రజలు ఈ విధంగా స్థిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడుగా దివంగత నేత రాజశేఖర రెడ్డి ఉన్నాడు. ఆయన నాయకత్వంలో మేము పనిచేయడం, ఆయన ఉండడం మాకందరికీ ఎంతో ఆనందదాయకం.